హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు కూడా మరో మంచి వీడియోని మేము ముందుకైతే తీసుకొచ్చానండి. మొన్న మా మేనల్లుడు నాని పెళ్ళి అయింది కదా, హెల్దీ వీడియో అనేది పెట్టాను.
ఇప్పుడు నాగవల్లి వీడియోని మేము ముందుకు తీసుకొచ్చాను.
నాగవల్లి రోజు కూడా చాలా హడావుడి అనేది ఉంటుందండి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా పీటల మీద కూర్చోబెట్టి
పెద్దవాళ్ళ చేత అక్షింతలు వేయించిన తర్వాత స్నానం అనేది చేయిస్తారండి.
పెళ్ళరుగు దగ్గర 4 కర్రలు కట్టి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత ఆ రాళ్ళకి చుట్టూ దారం అనేది కడతారండి. దారం కట్టిన తర్వాత పెళ్లి కొడుకు చేత ఆ దారాన్ని చాకుతో కట్ చేయిస్తారండి. ఆ దారాన్ని ముత్తైదువులందరూ కూడా చిన్న చిన్న ముక్క తీసుకుని తాళిబొట్లకు కట్టుకుంటూ ఉంటారండి. పెళ్లి కార్యక్రమంలో మన పెద్దవాళ్ళు చాలా సాంప్రదాయాలు ఆచారాలను పెట్టారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి స్నానం అనేది చేయించారు. చేయించిన తర్వాత 16 రాళ్లతో పందిరి అనేది వేస్తారండి. ఇది 5 రోజుల పెళ్లి కాబట్టి 16 రాళ్ళలో పందిరి వేస్తారండి. పందిరి చుట్టూ అబ్బాయి భుజం మీద కాడి అనేది పెడతారండి. పెట్టి పెళ్లి కొడుకు అలాగే పెళ్లి కూతురు బంధువులు కూడా 3 సార్లు తిరుగుతారండి. ముందుగా ఆడపడుచు పసుపు నీళ్లు చల్లుకుంటూ వెళ్తుందండి. తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అలాగే వాళ్ళిద్దరితో పాటు బంధువులందరూ కూడా తిరుగుతారండి సరదాగా. 16 రాళ్లతో పందిరి వేస్తారని చెప్పాను కదండి. 15 రాళ్ళ దగ్గర ఇలాగ నైవేద్యం అనేది పెడతారండి. ఒక రాళ్ళు దగ్గర అయితే పూజ అనేది చేయిస్తారు. నైవేద్యం ఎలా పెడతారంటే సున్నుండ అరిసే పెడతారండి. అలాగే పప్పు గుమ్మడికాయ ముక్క వేసి నైవేద్యం అనేది పెడతారండి. ప్రతి రాళ్ళు దగ్గర కూడా ముగ్గు పెట్టి అలాగే నైవేద్యం అనేది పెడతారు. 15 రాళ్ళ దగ్గర ఇలా పెడతారండి. ఒక రాళ్ళు దగ్గర మాత్రం పూజ అనేది చేయిస్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత పూజ చేయించినప్పుడు ఆ పందిరి రాడు దగ్గర గొయ్యి తీసి నవధాన్యాలు అలాగే కందపిలకలు వేయిస్తారండి. అవి 16 రోజుల పండగ అవుతుంది కదా,
అప్పటికి వేసిన కందపిలకలు నవధాన్యాలు కూడా మొక్కలు అనేవి వస్తాయండి.
మధ్యలో నీళ్లు వేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం అనేది జరిగినప్పుడు చాలా సరదాగా ఉంటుందండి. బంధువులందరూ కూడా వస్తారు. చాలా హడావిడిగా ఉంటుంది. ఈ పెళ్లిలో పెట్టిన సాంప్రదాయాలన్నీ కూడా మనం పెట్టినవి కాదండి, మన పెద్దవాళ్ళు తరతరాల నుండి జరుగుతున్నవే ఇప్పుడు మనం పాటిస్తున్నాము. మన పెద్దవాళ్ళు ప్రతి దానికి కూడా ఒక అర్థం ఉండేలాగా ఇవన్నీ పెట్టారండి. ఇవన్నీ మనం పాటిస్తున్నాము. ఇలా మనం పాటిస్తేనే రేపొద్దున మన పిల్లలు కూడా ఇలా మన సాంప్రదాయాలు పద్ధతులు అవన్నీ పాటిస్తారండి. ఇప్పుడు అబ్బాయిని అమ్మాయిని కూడా పందిరాడు దగ్గర కూర్చోబెట్టి పూజ అనేది చేయిస్తున్నారండి. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ అనేది కొడుతున్నారు. ఇక్కడ పూజ అయినంతసేపు కూడా ఈ కాడ అనేది పెళ్లి కొడుకు భుజం మీదే ఉంటుందండి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూడా అలాగే పెళ్లి బట్టలని కూర్చోబెడతారండి. పెళ్లి కొడుకు అయితే మామూలుగా వైట్ డ్రెస్ వేస్తారు కదా, అదే వేసుకున్నారు. అలాగే అమ్మాయి అయితే పసుపు చీర అనేది కట్టుకుంది. మనకి పెళ్లి రోజున ఉదయం ఎంత హడావుడైతే ఉంటుందో అంతకంటే ఎక్కువే ఉంటుందండి ఈ నాగవల్లి రోజున.
చాలా సరదాగా ఉంటుంది, చాలా హడావిడిగా ఉంటుంది. బంధువులందరూ కూడా వస్తూ ఉంటారు. మనం ఏ పూజ చేసినా కూడా విఘ్నేశ్వరుడు పూజ చేస్తాం కాబట్టి ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాత తక్క పందిరి రాడు దగ్గర పూజ అనేది చేయిస్తున్నారండి అబ్బాయి అమ్మాయి చేత.
వాసుదేవాయ నమః, ప్రతిపనాయ నమః, అరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, ఆత్మాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరిపూర్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః.
ఇప్పుడైతే పెళ్లి కూతుర్ని వాళ్ళ ఆడపడుచులు పడుచునిస్తావా పాడావనిస్తావా అని అడుగుతారండి. ముందుగా శిరీష అడుగుతుందండి వాళ్ళ తమ్ముడు మరదల్ని. నాని స్పందన చెప్తున్నారు పడుచుని ఇస్తాము పాడావనిస్తామని. ఇది భలే ఉంటుందండి సరదాగాని.
నాని చెప్పక్కర్లేదు.
ఇప్పుడు సురేఖ అడుగుతుందండి పడుచునిస్తావా పాడావనిస్తావా అని.
మన బ్యాచ్. ఇదిగో మా అబ్బాయికి ఏజ్ గ్యాప్ ఉంటుంది కానీ ఇలా
ఆడపడుచులందరూ కూడా ఒక్కొక్కరుగా పడుచునిస్తావా పాడావనిస్తావా అని అందరూ అడిగిన తర్వాత ఉంగరాల కార్యక్రమం అయితే జరుగుతుందండి. అబ్బాయి అమ్మాయి చేత ఉంగరాలు అనేవి తీయిస్తున్నారు. తర్వాత ఆడపడుచుల చేత మరదల చేత కూడా ఆడిస్తారండి. ఇప్పుడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంగరాల ఆట అనేది ఆడుతున్నారు.
మంచి పని చేసావు. గుచ్చిపో. ఈ బిందులో ఆడాలంట.
ముందైతే అవరేడు కుండలో వేసి ఆడించారండి. తర్వాత ఇత్తడి బిందెలో వేసి ఆడిస్తున్నారు. తర్వాత ఆడపడుచు మరదలు కూడా ఈ ఉంగరాల ఆట అనేది ఆడుతారండి. పెళ్ళి అంటేనే మామూలుగా సరదాగా ఉంటుందండి. కానీ ఈ 5 రోజుల పెళ్ళి అయితే ఇంకా చాలా సరదాగా ఉంటుందండి. పెళ్లి కొడుకుని చేయడం కూడా వారం రోజులు ముందు వచ్చింది కాబట్టి 15 రోజులు అనేది ఈ హడావుడి జరిగిందండి. 15 రోజుల వరకు బంధువులందరితో చాలా సరదాగా గడిచిందండి. మాకు కూడా ఫస్ట్ పెళ్లి కొడుకుని చేసిన రోజు దగ్గర నుంచి నాగవల్లి అయ్యేంత వరకు కూడా మా అందరి భోజనాలు కూడా వాళ్ళ ఇంట్లోనేనండి. ఇప్పుడైతే శిరీష వాళ్ళ మరదలు కూడా ఈ ఉంగరాల ఆట అనేది ఆడుతున్నారు.
ఒక్క మ్యాచ్.
బిందు పట్టుకోమ్మా.
సపోర్ట్ లేదు.
పర్వాలేదు, అన్నయ్య గారు ఏమంటారు?
ఇక్కడ కూడా శిరీష అయిన తర్వాత రోజా, అలాగే సురేఖ, ప్రియాంక, రమ్య కూడా ఈ ఆట అనేది ఆడారండి. కొంతమందికి అయితే వదిన అవుతుంది, కొంతమందికి అయితే మరదలు అవుతుంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ వదిన అలాగే మరదలతో ఈ ఉంగరాల ఆట అనేది ఆడారండి. మరదలతో అలాగే వదిన గారితో చాలా సరదాగా ఆడుకున్నారండి అందరూ కూడా.
ఊరుకుంటానా ఊరుకుంటానా?
అమ్మ డాడీని పిలమ్మా, మమ్మీని డాడీని, మమ్మీ డాడీ అక్షంతలు వేస్తారా? మమ్మీని ఇద్దరు అక్షంతలు వేసింది. సరే
వదిన లోపల వేసారు. వదిన తీసుకోండి, పట్టుకోండి. అయ్య బాబు, ఇది మరీ మంచిదమ్మా. దా, ఇది కొట్టు. నా వెనక నుంచి వెళ్ళిపో, నా వెనక నుంచి. తర్వాత ఇంకా మణికంఠకు ఉంటది, మళ్ళీ ఆ మరదలకు ఉంటది మళ్ళీ. ప్రాక్టీస్ చేయాలేమో. రమ్య, నీ ప్రాక్టీస్ బాగుండాలి.
మళ్ళీ లాస్ట్ను కూడా శిరీష చేత పడుచునిస్తావా పాడావనిస్తావా అని అడిగించారండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.